సో ఇంటికాడ నుంచి గుడి కాడికి అయితే లైటింగ్స్ అయితే రెడీ చేసినాము. ఇది మా గుడి, మా గ్రామం గుడి అన్నమాట. ఈ గుడి పక్కనే స్టేజ్ అయితే కట్టినాం. మన గుడిలో ఉన్న ఏమో పేరు శ్రీ శ్రీ మహాలక్ష్మ గుడి అన్నమాట. ఇది మా గుడి లోపల ఉన్న మా దేవుని అయితే చూపిస్తున్నాం. సో ఈ గుడిలో ప్రతి ఒక్కరైతే ఇంచుమించు ఒక 20 పెళ్ళిళ్ళు అయితే జరుగుంటాయి ఈ గుడి కాడ అనేది. సో చాలా సెంటిమెంట్ అనమాట మా గ్రామం అందరికి. ఇది గుడి కాడ పెళ్లి అయితే చేసుకుంటారు. అంటే గుడి కూడా చాలా అంటే చాలా బాగుంటది. అండ్ పక్కనే స్టేజ్ అండి, పెళ్లి స్టేజ్ అయితే రెడీ చేస్తున్నాం. సో ఇంకా చాలా టైం ఉంది కాబట్టి పెళ్లి స్టేజ్ అయితే అట్టా రెడీ కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. శ్రీ మహాలక్ష్మ గుడి ఇది. అండ్ ఇక్కడ పెళ్లి చేస్తున్న స్టేజ్ అయితే ఇంకా రెడీ అవుతా ఉంది. ఎట్టుందో కూడా కింద కామెంట్లో మాత్రం చెప్పండి.
అలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి అనిపించి అరుదైన అబ్బాయికి మనువండి. తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాన. తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాన. అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి. చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెలరాజును చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా. పుత్తడి బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునివేళ్ళు, పచ్చని మెడపై వెచ్చగరాసెను చిలిపి రహస్యాలు. నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపులు ముద్దుగా తడిసిన తుంటరి జలకాలు. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన, అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన కలలకు దొరకని కలగల జంటని 10 మంది చూడండి. తళతళ మెరిసిన ఆనందపు తడి చూపుల అక్షితలేయండి. చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెలరాజును చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా. సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మంటపాన. గౌరీ శంకరులేకమైన సుముహూర్తమల్లి ఉన్నా మరగలేదు మన్మధుని ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? అనుకుని కనివిని ఎరుగని పెళ్లికి జనమంతా రారండి. తదుపరి కబురుల వివరములడగక బంధువులంతా కదలండి. చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెలరాజును చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ.